తెలుగు యాంకర్స్లో శ్రీముఖి కూడా ఒకరు. హీరోయిన్ అవుదామని ఇండస్ట్రీలో అడుగుపెట్టిన శ్రీముఖి తొలుత కొన్ని సినిమాలలో నటించింది. జులై సినిమాలలో అల్లు అర్జున్ చెల్లెలుగా నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది. దర్శకుడు త్రివిక్రమ్ ఇచ్చిన సూచనలతో బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చి ఈ హాట్ బ్యూటీ వెండితెర కన్నా బుల్లితెరపై శ్రీముఖి సూపర్ హిట్ అయ్యింది. పలు షోలకు హోస్ట్గా వ్యవహరిస్తూ అతి తక్కువ కాలంలోనే ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అయితే గత కొంతకాలంగా శ్రీముఖి పెళ్లి గురించి అనేక వార్తలు ప్రచారంలో వచ్చాయి. ఈ మధ్య యాంకర్ ప్రదీప్తో శ్రీముఖి ప్రేమలో ఉందని, త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అయ్యింది. అలాంటిది ఏమీ లేదని, తామిద్దరం మంచి స్నేహితులమని మాత్రమే ప్రదీప్ శ్రీముఖి ఇద్దరి మధ్య దీనిపై వివరణ ఇచ్చారు. ఇదిలా ఉంటే శ్రీముఖి సోషల్ మీడియాలో యమ యాక్టివ్గా ఉంటుంది. టీవీ షోలు, ప్రీ రిలీజ్ ఈవెంట్లతో బిజీగా గడుపుతున్న ఈమె సినిమాల్లో కథానాయికగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఫుల్ బిజీగా మారింది. ఈమె కెరీర్ విజయవంతం కావడంతో పాటు ఆమె ఆస్తులు కూడా భారీగా పెరిగినట్టు సమాచారం. నివేదికల ప్రకారం శ్రీముఖి యాంకరింగ్, సినిమాల ద్వారా ఇప్పటి వరకు దాదాపు 25 కోట్ల నుంచి 30 కోట్ల వరకు ఆస్తులు కూడబెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఈమెకు తన స్వస్థలం నిజామాబాద్తో పాటు హైదరాబాద్లో కూడా పలు ఇళ్లు, ఇతర ఆస్తులు ఉన్నట్లు సమాచారం.